భర్త సార్.
భర్తనా?
మాస్క్ కట్టుకోమని. మాస్క్ చెప్పండి సార్.
ఏమవుతామ్మా? జయమ్మ నీ పేరు. అవును.
చెప్పండి.
పెద్దపెండేకల్ గ్రామానికి
మొన్న సార్
రాత్రి 7 గంటల సమయంలో పెదపెండేకల్ గ్రామానికి చెందినటువంటి సర్పంచ్, మహిళా సర్పంచ్ ఉన్నటువంటి నా పక్కన కూర్చున్నటువంటి చెల్లెలు, ఈమె బంధువుల ఇంటికి వెళ్ళి ఊరికి తిరిగి వస్తున్న సమయంలో మాయమాటలు చెప్పి బైకులో ఎక్కించుకుని ఎక్కడికో తీసుకెళ్లి అత్యాచారం చేయడానికి లేదా చంపేయడానికి ఒక ప్రయత్నం చేసినటువంటి ఒక దుర్మార్గుడు, అక్కడ తలారిగా ఉన్నటువంటి నరసింహులు అనే వ్యక్తి. దీని మీద 2-3 విషయాలు నాకు బాధాకరంగా అనిపించింది. మహిళా సర్పంచ్ మీదనే ఇలా జరిగితే ఇంక సామాన్యుల పరిస్థితి ఏంటి ఆలోచన చేయాలి. చెల్లె సీరియస్గా అడుగుతా ఉంది, ఏమండి మహిళలకి బయట తిరిగే హక్కు లేదా, మగోళ్ళు మాత్రమే తిరగాలనా అని చెల్లె ప్రశ్నిస్తా ఉంది. దానికి ఏం సమాధానం చెప్తాం? నేనే కాదు, అందరూ సమాధానం చెప్పాలా. రెండవది, దుర్మార్గుడు అని తెలిసినప్పటికీ కూడా అతన్ని మనం ఇప్పటిదాకా ఎందుకు స్పేర్ చేస్తాం? ఇంకొక ఆరోపణ చేస్తా ఉంది చెల్లెలు, నేను స్టేషన్కి వెళ్ళానండి, నేను సర్పంచ్ని, నా మీద అత్యాచార యత్నం జరిగింది, నా మీద హత్యా ప్రయత్నం జరుగుతూ ఉంది అంటే కన్సిడర్ పోలీసులు నా వైపున ప్రవర్తించిన తీరు సరిగా లేదు అని కంప్లైంట్ చేస్తా. ఇది కూడా నాకు చాలా బాధాకరం. నా నియోజకవర్గంలో ఈ రకంగా జరుగుతుందా? ఒక ఆడబిడ్డ తన పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అది ఒక ప్రజాప్రతినిధి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆమెను సాటిస్ఫై చేయాల్సిన బాధ్యత, ఆమెను కూర్చోబెట్టి అన్ని విధాలుగా ఆమె పట్ల పూర్తి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నటువంటి పోలీసులు ఈ రకంగా ఎందుకు వ్యవహరించారు? దీని మీద కూడా ఎంక్వైరీ చేస్తాం. అంతేకాదు, ఆ నిందితుడి గురించి కూడా అతని మీద ఉన్నటువంటి సెక్షన్లు ఇవన్నీ కూడా క్రాస్ చెక్ చేసి తప్పనిసరిగా చట్టం ముందు అతన్ని నిలబెట్టి దోషిగా అతన్ని శిక్షించే 100కు 100% శిక్షిస్తాం. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. నేను సూటిగా చెప్తా, ఆదోని ఎమ్మెల్యేగా ప్రజలకందరికీ, ఆడబిడ్డలకు, ఆదోనిలో ఉన్నటువంటి ఆడబిడ్డలకందరికీ నేను హామీ ఇస్తా, ఇటువంటి కష్టం ఎవరికి రానికుండా చేసే బాధ్యత.
కఠినంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా దీన్ని స్పేర్ చేయడానికి వీల్లేదు, దీన్ని ఏమాత్రం ఉపేక్షించేది లేదు. ఈరోజు ఈ బిడ్డకు జరిగింది, రేపు ఇంకోరికి జరుగుతుంది, ఇంకోరికి జరుగుతుంది. ఆడబిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది కూడా. తప్పనిసరిగా కాపాడుకుని తీరుతాను అని మీకు అందరికీ చెప్తా. ఈ ఇన్సిడెంట్లో మనం ఎలా వ్యవహరిస్తాము అన్న దాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా వాడు ఎవడైనా సరే ఆదోనిలో ఆడబిడ్డ జోలికి వెళ్ళాలంటే భయపడాలి. చట్టం అంత కఠినంగా ఉండాలి, వ్యవహార శైలి అంత కఠినంగా ఉండాలి, తీసుకునే చర్యలు కఠినంగా ఉండాలి. వ్యవహరించిన తీరు చూసి మిగతా వాడు భయపడాలి. అమ్మో ఆదోనిలో ఆడబిడ్డల జోలికి వెళ్తే కుదరదు, అమ్మో ఆడబిడ్డల జోలికి వెళ్తే అమ్మో ఇంత కఠినంగా ఉంటుందా అనేంత భయంకరంగా ఉండి తీరాల్సిందే. అప్పుడే వీళ్ళు దారికి వస్తారు. 100కు 100% చెల్లి నీకు హామీ ఇస్తా ఉన్నానమ్మా. ఎవరైతే నీ మీద చేశాడో నీ బాధ ఆక్రోశం నాకు తెలిసింది. నేను అందుకనే నాకు పార్టీలతో సంబంధం లేకుండా ఈ చెల్లి వైఎస్ఆర్సీపీ నుంచి సర్పంచ్ అయినప్పటికీ కూడా ఇక్కడ పార్టీలు లేవు, ఇక్కడ ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, రాజకీయాలు కాదు, ఏమీ కాదు. ఆదోనిలో ఉన్నటువంటి ఒక చెల్లె, నేను ఎమ్మెల్యేగా ఉన్న ఒక అన్న, ఈరోజు 2,50,000 మందిలో ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డకు రక్షణ ఉండి తీరాల్సిందే. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు తావు లేదంటే లేదని గట్టిగా చెప్తా ఉన్నా. మీరు చూస్తారు రేపు ఇప్పటికే అతన్ని కస్టడీలోకి తీసుకున్నారు. కఠినంగా వ్యవహరించమని పోలీసుకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. కఠినాతి కఠినంగా అతన్ని చట్టం ముందు నిలబెడతారు. చట్టంలో ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలను ఉపయోగించుకొని అతన్ని పూర్తి స్థాయి శిక్షించే వరకు కూడా మేము గట్టిగా నిలబడతాం, చెల్లికి అండగా నిలబడతాం. ఈ అమ్మాయికి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి అతని తోపులాటలో ఈ అమ్మాయిని లాగి చేసిన క్రమంలో అమ్మాయికి దెబ్బలు తగిలినాయి, హాస్పిటల్లో ఉంది. ఈ అమ్మాయి త్వరగా కోలుకోవాలని నేను డాక్టర్లు కూడా ఆదేశించాను. దానికి తగిన విధంగా చికిత్స ఇవ్వమంటా ఉన్నాను. దేవుడు దయదలిచాడు, ఆ చెల్లికి ఏమీ కాలేదు. నీకు హామీ ఇస్తా ఉన్నానమ్మా, ఎట్టి పరిస్థితుల్లో నీకు భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయి రక్షణ కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. నీతో పాటుగా ఆదోనిలో ఉన్న ప్రతి ఆడబిడ్డకి కూడా పూర్తి రక్షణ ఉండాలని నేను పోలీస్ శాఖను కానీ లేదా మిగతా ప్రజలను కూడా. ఇంకోటి, ఇప్పుడు అక్కడ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే అమ్మాయి పరిగెట్టుకుపోతా ఉంటే యువకులు ఎవరో ఇద్దరు వచ్చినారు. వచ్చి అన్నా నన్ను కాపాడన్నా, తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కలపన్నా, వెనకాల పడుతున్నాడు, వాడు చంపేయడానికి వచ్చాడు, అత్యాచారం చేయడానికి వచ్చాడు తెలియదంటే వాళ్ళు అమ్మో కేసు అవుతుంది అని భయపడతా ఉన్నారు. నేను అందరికీ చెప్తా ఉన్నాను, ఏ ఆడబిడ్డను రక్షించే క్రమంలో అయినా సరే ఎవరిని కాపాడే క్షణం పరిస్థితుల్లో అయినా సరే, ఎవరైనా సరే కాపాడండి, దయచేసి కాపాడండి. వాళ్ళ మీద ఎటువంటి చట్టపరమైన సమస్యలు లేకుండా, వాళ్ళ మీద ఏమి కేసులు పడకుండా వాళ్ళకి రక్షణ కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. అన్ని చోట్ల పోలీసులు ఉండలేరు, కానీ అన్ని చోట్ల మనుషులు ఉంటారు, మానవత్వం ఉంటది, మనిషి కనపడతాడు. ఎక్కడ మనిషి ఆపదలో ఉంటే, ఎక్కడ ఆడబిడ్డ కష్టాల్లో ఉంటే, ఎక్కడ ఆడబిడ్డ ఆపదలో ఉంటే నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తాను, వెంటనే మీరు కాపాడే ప్రయత్నం చేయండి. మీ మీద ఇబ్బంది లేకుండా, మీ మీద కేసులు పడకుండా, మీ మీద ఎవరు రాకుండా నేను చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నాను అని అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక్కోసారి నాకు నిజంగా భయంగా ఉంది. ఆడబిడ్డ ఆ రోజు నిజంగా వాళ్ళిద్దరు రాకపోయి ఉండుంటే, ఎవరైతే ఈమెను కాపాడడానికి వచ్చిన బైక్ వచ్చింది ఎవరు వాళ్ళు రాకపోయి ఉండుంటే ఆ దుర్మార్గుడు ఈమెను ఏం చేసేవాడో తలుచుకుంటేనే నాకే బాధేస్తా ఉంది. వాడు ఇంకా 10 మందికి ఫోన్లు చేసి పిలిపించుకుంటా ఉన్నాడని చెల్లి చెప్తా ఉంది. మీరు చూస్తారు. ఈ ఈ విషయాన్ని నేను తప్పనిసరిగా పైన ఆఫీసర్ల దృష్టికి, పైన మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఈ విషయాన్ని అందరికీ కూడా కనువిప్పు కలిగేలాగా, అందరూ కూడా హర్షించే విధంగా ఈ కేసుని హ్యాండిల్ చేసి ఆడబిడ్డకు న్యాయం చేస్తాం. మళ్ళీ ఇటువంటివి జరగకుండా మిగతా వాళ్ళకి తగిన విధంగా గుణపాఠం చెప్తామని మాత్రం మీకు తెలియజేస్తాను.
సార్, ఎస్పెషల్లీ ఎస్ఐ సార్, మీరు ఫస్ట్ బయటికి పోతారా, మీ మీద కేసు పెట్టమని అరుస్తున్నాడు సార్. అలాంటి వాడు సార్.
మరింత ఫ్రెండ్లీగా ఉండాల్సిన అవసరం ఉంది. పోలీసులు మరింత భరోసా ఇచ్చే విధంగా ఉండాల్సి, పోలీసులు మరింత కాపాడే విధంగా ఉండాల్సింది.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.